హైదరాబాద్లో భార్య స్వాతిని అతి కిరాతకంగా హత్య చేసిన మహేందర్ రెడ్డి స్వగ్రామం వికారాబాద్ మండలం కామారెడ్డిగూడలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. హత్యకు గురైన స్వాతి కుటుంబ సభ్యులు, బంధువులు ఈ రోజు ఉదయం మహేందర్ రెడ్డి ఇంటి ముందు చేరి ధర్నా నిర్వహించారు. నిందితుడికి కఠిన శిక్ష విధించాలి అని డిమాండ్ చేస్తూ ఆవేదన వ్యక్తం చేశారు. మా ఆడబిడ్డను దారుణంగా హతమార్చిన మహేందర్ రెడ్డిని ఎట్టి పరిస్థితుల్లోనూ వదలరాదని, అతనికి ఉరిశిక్ష తప్ప మరొకటి ఉండకూడదు అంటూ స్వాతి బంధువులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. గ్రామంలో ఉద్రిక్త పరిస్థితులు నెలకొనడంతో పోలీసులు అక్కడికి చేరుకుని పరిస్థితిని అదుపులోకి తీసుకున్నారు.
ఇప్పుడు మీరు అనుకున్నది ఏందో ఇప్పుడు కూడా చేసుకోండి. మీరు చేయకపోతే, వాళ్ళు చేయకపోతే, అది ఆయన నువ్వు పారదేస్తాడు అయిపోతుంది. ఇంకేమున్నది? దాన్ని తెచ్చుకొని
ఆయన నూకు పారదేంగ అంటే తండ్రి చేసుకుంటున్నాడు కానీ మళ్ళీ కన్నందుకు మన ఆలోచన ఏమో నూకేం పోతే పోయినా మనం అంటున్నాం. ఆయన బాధ ఏముందో తెలియదు. తల్లిది తండ్రిది కావాలి కదా, ఆమె కూర్చొని 2 రోజులు.
ఉంటాం రండి, ఇప్పుడు ఊరందరి నుంచి అయితే మేము ఊరందరూ ఉంటాం. ఇప్పుడు వాళ్ళు ఏంటంటే సార్, ఊరు వరకు వస్తే కల్లా ఊరు వాళ్ళు కొడతారు అనే భయంలో ఉన్నారు వాళ్ళు. నిజమే, అది కంపల్సరీ ఎవరికైనా ఉంటుంది.
మస్తు ప్రయత్నం చేసినాం.
అందుకనే ప్రయత్నం చేసినాం. ఇప్పుడు కూడా చెప్తుంది అదే, మీరు కొంచెం వాళ్ళకు మేము ఉంటాం రండి, చేసుకోండి, ఎందుకు ఊరుకొని, రేపు పొద్దున మీరు కూడా ఊళ్ళోనే ఉండాలి కదా అని ఒక మాట చెప్తే ఏమవుతుందంటే మీరు కూడా జర చెప్పినట్టయితే మా సహకారం కూడా మీకు ఉంటుంది కంపల్సరీ.
అరెస్ట్ చేయాలి మహేందర్ రెడ్డి కుటుంబాన్ని వెంటనే.
అరెస్ట్ చేయాలి, అరెస్ట్.
అరెస్ట్ చేయాలి మహేందర్ రెడ్డి కుటుంబాన్ని వెంటనే.
అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి.
స్వాతికను హత్య చేసిన మహేందర్ రెడ్డి కుటుంబాన్ని అరెస్ట్ చేయాలి. న్యాయం చేయాలి స్వాతిక కుటుంబానికి వెంటనే. స్వాతిక కుటుంబానికి న్యాయం చేయాలి. అరెస్ట్ చేయాలి మహేందర్ రెడ్డి, మహేందర్ రెడ్డి కుటుంబాన్ని వెంటనే.
అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి.
న్యాయం చేయాలి మహిళా కుటుంబానికి వెంటనే.
చేయాలి, చేయాలి.
వికారాబాదు జిల్లా కేంద్రానికి కూతవేటు దూరంలో ఉన్నటువంటి మన కామారెడ్డిగూడ గ్రామంలో కులాంతర వివాహము, ఒక రెడ్డికి చెందిన మహేందర్ రెడ్డి, పక్కనే స్వాతిక వాళ్ళు మన యాదవ గొల్ల సంబంధించిన వాళ్ళు కూడా కులాంతర వివాహం చేసుకున్నారు.
ఈరోజు కులాంతర వివాహం చేసుకున్నప్పుడు వీళ్ళు ఇద్దరు చదువుకున్నారు కాబట్టి కులాంతర వివాహం ఇష్టపూర్వకంగా చేసుకున్నారు. వాళ్ళు ఇక్కడ ఉండకుండా హైదరాబాద్లో వాళ్ళు నివాసం ఉంటా ఉంటే వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళ అక్క, వాళ్ళ అమ్మ, వాళ్ళందరూ కూడా వాళ్ళని ఇబ్బంది పెడుతూ, ఇద్దరు భార్యాభర్తలు కులాంతర వివాహం చేసుకుని మంచిగా ఉంటే వాళ్ళు ఇబ్బంది పెడుతూ, వాళ్ళ పుట్టిన పిల్లలు ఏమని చెప్పుకోవాలని చెప్పి కూడా వాళ్ళు సేమ్గా ఫీల్ అయ్యి కుల దురహంకార హత్యకు పాల్పడ్డారు. ఈ ప్రభుత్వం తక్షణమే, పోలీసు యంత్రాంగం కూడా తక్షణమే ఆయన ఫోన్ డేటా తీసి మొత్తం కూడా ఎవరెవరితో మాట్లాడి ఏం చేసినా కూడా వారం రోజుల నుంచి ఫోన్ డేటా తీసి వాళ్ళ వెంబడి కఠినంగా శిక్షించాలి. ఆ కుటుంబానికి, మన స్వాతిక కుటుంబానికి న్యాయం చేయాలి. ఎందుకంటే ఆ కుటుంబంలో కూడా భూమి ఆస్తులు ఏం లేదు కాబట్టి వీళ్ళందరూ ఏం చేయరని చెప్పి కూడా వాళ్ళు కూడా ఒక కుల దురహంకారంతో హత్య చేసిన పరిస్థితి ఉంది. తక్షణమే మహేందర్ రెడ్డి కుటుంబంలో సగం భాగం భూమి ఆ కుటుంబ సభ్యులకు ఇవ్వాలి. ప్రభుత్వం కూడా కోటి రూపాయలు తక్షణం ఇవ్వాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. రాష్ట్ర మహిళా కమిషన్ కూడా తక్షణమే ఈ గ్రామానికి రావాలి. వచ్చి తక్షణమే ఈ గ్రామంలో మొత్తం విజిట్ చేసి ఈ కుల దురహంకార హత్య ఎంబడి ఉన్న వాళ్ళందరూ ఖచ్చితంగా కఠినంగా శిక్షించాలని చెప్పి కూడా మేము రైతు సంఘం తరపున, ప్రజా సంఘాల తరపున ఈ ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఇప్పటికే ఇక్కడ మహిళా పిఎస్ పోలీసులు కూడా వచ్చి వాళ్ళ కుటుంబ సభ్యులతో మాట్లాడి వాళ్ళకు నచ్చజెప్పిన పరిస్థితి ఉంది. కానీ అమ్మాయి తల్లిదండ్రులు పిలిపించి కూడా వాళ్ళకు అంత కౌన్సిలింగ్ ఇచ్చే పరిస్థితి లేదు. కాబట్టి దీంట్లో కూడా పోలీసుల పాత్ర కూడా సగం భాగం ఉంది. వాళ్ళు కూడా దీంట్లో ఫెయిల్ అయిన పరిస్థితి ఉంది. భవిష్యత్తులో ఇలాంటి జరగకుండా ఖచ్చితంగా గ్రామాలలో అవేర్నెస్ ప్రోగ్రాంలు ఏర్పాటు చేసి కులదురంకర హత్య జరగకుండా చూడాలని చెప్పి కూడా మేము ప్రజా సంఘాలుగా ప్రభుత్వం డిమాండ్ చేస్తా ఉన్నాం.